ఐక్యత. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. సాధిద్దాం, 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 సాధిద్దాం. జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
పార్టీలు వేరైనా జై జవాన్, జై కిసాన్. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు లేనిదే రైతు లేనిదే జై జవాన్, జై జవాన్,
రాజ్యం లేదు. రాజ్యం లేదు. జై కిసాన్. జై కిసాన్.
వేదిక తరఫున పన్నాల తిరుపతి రెడ్డి గారు, భూమిరెడ్డి గారు, ఇంకా జిల్లా నాయకులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మా కొడిమ్యాల మండల రైతులు సమావేశం పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన గవర్నర్ ప్రసంగంలో అసెంబ్లీలో, అసెంబ్లీ సాక్షిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పుడు అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ మొత్తం రాష్ట్రం మొత్తం 100% రుణమాఫీ అయిందని అబద్ధాలు చెప్పిండు. దానికి నిరసనగా ఖచ్చితంగా 100% రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో 24వ తారీఖు సోమవారం రోజున అసెంబ్లీ ముట్టడి కోసం సమాయత్తం చేయడం కోసం ఈరోజు కొడిమ్యాల మండల కేంద్రంలో జిల్లా రైతు ఐక్యవేదిక తరఫున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన అసెంబ్లీలో ఇంత పచ్చి అబద్ధాలు చెప్తుండు. ఉదాహరణకు తీసుకుంటే ఈ జగిత్యాల జిల్లాలోనే రుణమాఫీ కాని రైతులు 60,000 మంది ఉన్నారు. ఓన్లీ ఒక్క జగిత్యాల జిల్లాలో. మన కొడిమ్యాల మండలాన్ని తీసుకుంటే 1500 మందికి ఇంతవరకు రుణమాఫీ జరగలేదు. ఇంకా కొంతమందికి ఇంకా ఖాతాలలో పడి రిటర్న్ పోయినాయి. ఇట్లా ఈ విధంగా చూసుకుంటే లక్షల మంది రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. తప్పుడు లెక్కలు, అబద్ధపు ప్రచారాలు, మోసపు మాటలు. ఏ విధంగా అయితే ఆ రోజు ఎలక్షన్లలో తప్పుడు అబద్ధాలు ఈ కండువ వేసుకొని తిరిగి నేను రైతులకు మేలు చేస్తా, నేను 2 లక్షలు తీసుకొని రుణమాఫీ చేస్తా అని తప్పుడు ప్రచారం, 420 హామీలు, తప్పుడు హామీలు ఇచ్చి ఏ విధంగా అయితే గండం గట్టెక్కి సీఎం అయిండో, అయినాక కూడా గత 15 నెలలుగా ఇంకా తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజలను మోసగిస్తుండు. కాబట్టి మనం రైతులం, ఆ రోజు రైతులు మీకు రైతు భరోసా 15,000 ఇస్తా అన్నాడు, రుణమాఫీ 2 లక్షలు చేస్తా అన్నాడు. అదేవిధంగా అనేక మోసపు మాటలు చెప్పిండు, అవన్నీ చెప్పిండు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా, ఇదే మండల కేంద్రంలో కూడా మనకు ప్రజెంట్ శాసనసభ్యుడు తాను కూడా కన్నీటి పర్యంతమే నేను రైతుల కోసం ఏదైనా చేస్తా అని ఏడ్చుకొని ఓట్లు తీసుకొని ఇవాళ ఏం చేస్తుర్రు?
ఎవరి ఎవరి వాళ్ళ సొంత కార్యకలాపాలు చేసుకుంటారు కానీ ప్రజలను పట్టించుకుంటుర్రా? ఎన్ని మోసపు మాటలు చెప్పిర్రు, ఎన్ని అబద్ధ మాటలు చెప్పిర్రు, ఇంకా కూడా మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మన అందరం రైతులందరం ఏకమై ఈ రైతు రుణమాఫీ 100% ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ జరిగే విధంగా, అదేవిధంగా రైతు భరోసా మొన్నట్టు మొన్న చెప్పిర్రు, ఈ 31 లోపు అంత ఇస్తా అన్నాడు. ఇంతవరకు 3 ఎకరాలకే దిక్కు లేదు, ఇంకెన్నడిస్తాడో? 15,000, 7,000, 7,500 తీసుకొచ్చి 6,000కు తీసుకొచ్చిండు. అయినప్పటికీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రైతు భరోసా రావట్లేదు, రుణమాఫీ ఈ విధంగానే ఉన్నది. కాబట్టి మన రైతులందరూ ఐక్యమై ఈ సమస్య మీద మనం అసెంబ్లీ ముట్టడించే ఉద్దేశంతో ఈ సమాయత్తం చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతు రేపు జరగబోయే 24 సోమవారం తారీఖు నాడు సోమవారం రోజున చెలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి మన నిరసన వ్యక్తం చేసి మన రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇంకా అనేక అంశాలని రైతులకు సంబంధించిన సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మనం ముందుకోవాలనే సమాయత్తం కోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.
పంట బీమా కానీ మన సన్న వడ్లకు కూడా మొత్తం వడ్లకు 500 బోనస్ ఇస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఓట్లన్నీ గుంజుకున్నాడు. వరి పంట రాగానే సన్న వడ్లకు మేము ఇస్తాం, కేవలం దొడ్డోళ్ళకి ఇయ్యం అని సన్న వడ్లకే ప్రకటించి దానికి కూడా 50% కూడా ఇది వరకు ఎవరికి కాలేదు, బోనస్ కూడా ఇవ్వలేదు. ఇంకా ఇట్లాంటి హామీలు ఎన్నో అసెంబ్లీ సాక్షిగా చేసి ఇప్పుడు రైతులందరినీ.
రుణమాఫీ లిస్టులో పేరు వచ్చింది, కానీ రుణమాఫీ లిస్టులో పేరు వచ్చింది కానీ అకౌంట్లో డబ్బులు యాడ్ కాలేదు. బ్యాంక్ మేనేజర్ని సంప్రదించగా మీది లోను క్లోజ్ అయిపోయింది, లోన్ అకౌంట్ క్లోజ్ అయిపోయింది, దాన్ని తీసుకెళ్ళి మీరు కలెక్టరేట్లో ఇవ్వండి, పిటిషన్ ఇవ్వండి అని చెప్పి బ్యాంక్ సార్ మేనేజర్ సార్ ఒక పిటిషన్ పేపర్ ఇవ్వగా దాన్ని పట్టుకపోయి కలెక్టరేట్లోకి పోతే గిట్లా అది ఆప్షన్ అనేది క్లోజ్ అయిపోయింది, మీకు అగ్రికల్చర్ మేడం దగ్గరికి ఇచ్చేసినాం మేము, మీరు పోయి అగ్రికల్చర్ మేడం ఆఫీసర్ కలవండి అని చెప్పేసి అన్నాక నాకు సంబంధించిన బ్యాంక్ ఖాతా బుక్, పట్టదారు పాస్బుక్ లిస్టు.
రాజం 2018లో జనవరి 18 45,000 రూపాయలు లోన్ తీసుకుంటే సేమ్ మేనేజర్ గారిని సంప్రదించడం, మీ అకౌంట్ లోన్ క్లోజ్ అయిందని చెప్పన్నారు. కలెక్టరేట్కి అయినాము. కలెక్టరేట్కి పోతే అగ్రికల్చర్ మేడం కలవమని చెప్పంటే మా పట్టదారు పాస్బుక్, ఆధార్ కార్డు జిరాక్స్ అవి ఇచ్చినాము. ఇదివరకు ఒక్క రూపాయి సుతం అకౌంట్లోకి రాలేదు.
ఇప్పటి వరకు ఒక 60% మాఫీ చేసి ఏదోటి అంక పెడుతుర్రు. ఇప్పుడు నాకు అందులో చూస్తే అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి పోయి చూస్తే ఏం సార్ నాకు లోన్ మాఫీ కాలేదని అంటే మీ లోను చూస్తా కానీ చూసి చూసి నువ్వు అరువునివే అని అన్నాడు. నేను 1,90,000 98,000 తీసుకుంటే నాకు 1,98,000 ఉంది. 1,98,000 ఇప్పటి వరకు ఇగత్తది అగత్తది అనుడు నువ్వు అరువుని అన్నారు కానీ ఇప్పటికి మాఫీ కాలేదు. ఏంది ఇదని మేము మళ్ళా అడిగితే బ్యాంకు వాళ్ళు అడిగితే బ్యాంక్ మాకేం సంబంధం లేదు, అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అగ్రికల్చర్ వాళ్ళు ఏమంటారు, మాకేం సంబంధం అయ్యా, మీరు బ్యాంకు వాళ్ళు లోన్ తీసుకున్నారు, మీరు ఎంత లోన్ తీసుకున్నారో వాడే పంపుతారు కానీ మేము ఎందుకు పంపుతాం, మాకేం సంబంధం అంటారు. వీళ్ళేమో ప్రభుత్వాలు ఏమో ఈ మినిస్టర్లు ముఖ్యమంత్రి ఒక్కొక్క మినిస్టర్ ఒక్కొక్క రకంగా మాట్లాడుతుండు.
మీకు ఖచ్చితంగా లోన్ మాఫీ అవుతుంది, ఇది చేస్తాం, ఇప్పుడు చేస్తాం, ఈ నెల చేస్తాం, ఆ నెల చేస్తాం ఒక మినిస్టర్ అంటాడు. ఒక మినిస్టర్ అంటాడు 2 లక్షల పైన ఉన్న వాళ్ళు అవి కట్టుకొని అప్పుడు చేస్తామని అంటాడు. ఆ 2 లక్షల పైన వాళ్ళు చాలా మంది రైతులు, నా అసంటి రైతులు చాలా మంది కట్టారు. లక్ష రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఉన్న వాళ్ళు మిగతా మీది డబ్బులు కడితే అత్తయ్యమని ఆశతో కడితే అవి లేవు, ఇవి లేవు, ఇప్పటి వరకు ఏవి రాలేదు. ఏంటంటే అత్తున్నాయి అత్తున్నాయి కానీ ఇస్తాం ఇస్తాం ఆగిస్తాం ఈ పంటకు ఆ పంట. ఇప్పుడు రైతు భరోసా ఇవాళ వస్తుంది, రేపెత్తాం, మాపేత్తాం, రేపెత్తాం అనుకుంటా ఇప్పటి వరకు 2 ఎకరాల వరకు కూడా వల్లేదు. దయచేసి తక్షణమే ముఖ్యమంత్రి గారు చర్య తీసుకొని రైతాంగంతో నువ్వు గెలిచినావు, రైతులతోటి నువ్వు గెలిచినావు కాబట్టి రైతులకు తక్షణమే రుణమాఫీ 2 లక్షల వరకు ఎంతన్నా రుణమాఫీ ఉండని 2 లక్షల వరకు నువ్వు వేయాలి. నువ్వు 2 లక్షలు ఎంత ఉన్నా కానీ 2 లక్షలు రుణమాఫీ చేస్తున్నావు. 2 లక్షల వరకు రుణమాఫీ చేసి రైతు భరోసా 15,000 అన్నావు, 15,000కు 12,000 ఇచ్చినావు. ఆ 12,000 కూడా ఇప్పటికి వేయలేవు నువ్వు. అందరికి వేస్తున్నావు, 10 ఎకరాలకు వేస్తున్నావు, 5 ఎకరాలు అన్నావు, మొత్తానికి వేస్తున్నాను. మీరు మంత్రివర్గ సమావేశమై మొత్తం కాదు, ఇప్పుడు ఏది 3 ఎకరాలకు దిక్కులేదు. తక్షణమే మీరు రైతు భరోసాను రుణమాఫీ ఈ మార్చి లోపల చేయకపోతే మీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మేము ఇప్పుడు 24 నాడు ఖచ్చితంగా మేము ప్రకటన రాకపోతే 24 నాడు అసెంబ్లీ ముట్టడి చేస్తామని రైతాంగం మొత్తం తరలి హైదరాబాద్ వస్తామని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో కూడా మీ అది ఇక్కడికే వచ్చి రుణమాఫీ మీద పెద్ద ఎత్తున జగిత్యాల జిల్లా కేంద్రంలో మనం రుణమాఫీ చేయాలని పెద్ద ఎత్తున నిరసన నిలిపినా కూడా వాళ్ళకి అసలు చెవిన పట్టినట్టు కూడా లేదు. ఇలా సాక్షాత్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఏమన్నారంటే, అదే మొత్తం రైతులకు మొత్తం రుణమాఫీ చేసినాం, అసలు ఏ ఒక్క రైతు కూడా లేడు, ఇక రుణమాఫీ మొత్తం సంపూర్ణంగా జరిగిందని చెప్తారు. అయ్యా, మా జగిత్యాల జిల్లాలో 62,700 మంది రైతులకు రుణమాఫీ కానీ రైతులే ఉన్నారు, అర్హులైన మీరు చెప్పినట్టే మీరు చెప్పిన కాల పరిమితి ప్రకారమే ఉన్నారు. మరి మేము ఒకటే కోరుతున్నాం, సరే మీకు బడ్జెట్ లేకపోతే నెలకో 2 నెలలకో మీరు ఉండని ఇచ్చేది ఉంది అని ఒక భరోసా ఇస్తే వేరే ఉంటుండే. ఇవాళ మీరు మొత్తానికి మొత్తం రుణమాఫీ అయిందని అంటుర్రు. మేము రైతు ఐక్య వేదిక తరఫున ఒకటే కోరుతున్నాం, ఇవాళ మీరు ఏదైనా ఒక నిర్ణయం, ఈ అసెంబ్లీ సెషన్ నడుస్తూ ఉంది, మా రైతుల పెద్ద ఎత్తున ఈ 24వ తారీఖు నాడు సోమవారం నాడు ఆ లోపు మాకేమన్నా ఏదైనా ఒక కదలిక మీ దగ్గర మేము ఖచ్చితంగా నెలకో 2 నెలలకో 3 నెలలకో ఇస్తామన్నా కానీ రైతులంతా ఆవేశపడకుండా అడిగారు. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున అక్కడ అసెంబ్లీ ముందట పెద్ద ఎత్తున ఎట్లాగైతే మేము జగిత్యాల జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందర ఎట్లయితే నిరసన తెలిపినామో అట్లాగే పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎదురుగానే పెద్ద ఎత్తున నిరసన నిలపడానికి మేమంతా సమాయత్తమవుతున్నాం.